Hi friends, welcome to our channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే hariharaveeramallu U S A premiere advance sales ఇంకా పద్నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది యుఎస్ఏ ప్రీమియర్ షోస్కి. సో నూట ముప్పై ఎనిమిది లొకేషన్స్లో మూడు వందల ఎనభై మూడు షోస్, పంతొమ్మిది వందల ముప్పై ఒక టికెట్లు సోల్డ్ అవుట్ అయ్యాయి. యాభై మూడు వేల ఆరు వందల అరవై మూడు డాలర్స్ అంటే ఫిఫ్టీ త్రీ కే డాలర్స్. అంటే ఇప్పుడు ఈ సినిమాని సోషల్ మీడియాలో భయంకరంగా ట్రాల్ చేస్తున్నారు. అంటే రకరకాల సినిమాలతో పుష్ప టూతో కంపేర్ చేస్తున్నారు, ఆ సినిమాతో ఈ సినిమాతో కంపేర్ చేస్తున్నారు. అసలు నాకు అర్థం కాని ఏంటంటే లో లైఫ్ ఏంటంటే pawankalyan గారి సినిమాని కూడా ట్రాల్ చేస్తున్నారు. అంటే ఈ లాక్డౌన్ తర్వాత పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో pawankalyan గారి క్రేజ్ ఏంటో వాళ్ళకి తెలియకపోవచ్చు. గతంలో అజ్ఞాతవాసికే ఆయన premiere sales one point five million దాకా పెట్టాడు ఆయన. సో దాని తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళడం, తర్వాత ఈక్వేషన్స్ మారడం. ఇప్పుడు ఓజీతో కంపేర్ చేయండి. ఇప్పుడు హైప్, ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఏ హీరో సినిమా అయినా కంటెంట్ కంటెంట్ హైప్ ఎలా ఉందో చూసుకుంటున్నారు. ఓకే, హరిహర వీరమల్లుకి టీజర్ తర్వాత గ్లిమ్స్, టీజరు, సాంగ్స్ ఇవన్నీ ఎక్కకపోవడంతో లెస్ హైప్ ఉంది. కానీ మొన్న రిలీజ్ అయినటువంటి ట్రైలర్ అలా కాదు, ఫిఫ్టీ ప్లస్ మిలియన్ దానికి రెస్పాన్స్ వచ్చింది యూట్యూబ్లో. సో ట్రైలర్తో హైప్ వచ్చింది. ఓజీతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ. ఓజీతో కంపేర్ చేసుకుంటే మాత్రం అసలు మీకు దానికి ఇంకా ఆకాశమే హద్దురా అన్నట్టుగా ఉంటాయి దానికి ప్రీ సేల్స్ కానీ, బిజినెస్ కానీ, డే వన్ రికార్డులు కానీ, లేకపోతే వీక్ రికార్డులు కానీ, వీకెండ్ ఎనీథింగ్. ఇంకా ఓజీతో కంపేర్ చేసుకోండి ఏ సినిమా అయినా సరే, Pushpa two, even Pushpa two or anything A cinema అయినా సరే, పుష్ప టూ అని ఎందుకు అంటున్నాను కాబట్టి, ఎందుకంటే అది ఇప్పుడు ఇండస్ట్రీగా వాళ్ళు ప్రకటించుకున్నారు కాబట్టి అఫీషియల్గా. సో దాంతో కంపేర్ చేసి మాట్లాడుతున్నారు. సో ఓజీతో కంపేర్ చేసుకోండి ఏ సినిమానైనా సరే. హరిహర వీరమల్లుతో కంపేర్ చేసి రకరకాల ట్రాల్ చేసి సునకానందం పొందడం తప్పితే అక్కడ ఏం ఉండదు. రేపు సినిమా హిట్ అవుతుందో, యావరేజ్ అవుతుందో, ఫ్లాప్ అవుతుందో అనేది కంటెంట్ డిసైడ్ చేస్తుంది. pawankalyan గారి సినిమా అయినా సరే రేపననాడు రిలీజ్ అయిన తర్వాత హరిహర వీరమల్లులో కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా ప్రజలందరూ ఆదరిస్తారు. కంటెంట్ ఉన్న సినిమాలకి ఈరోజు స్కై హై కలెక్షన్స్ వస్తున్నాయి. సో the ఇప్పుడు గ్యాప్లో కింగ్డమ్ సినిమా ఉంది, అలాగే వార్ టూ ఉంది, కూలీ ఉంది. రేపన్నాడు వాళ్ళు కూడా మిమ్మల్ని ట్రాల్ చేస్తారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పాన్ ఇండియా వైడ్గా మన హీరో వెళ్ళిపోయేటప్పటికి ఇప్పుడు హరిహర వీరమల్లుని కూడా పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. అసలు నన్ను అడిగితే pawankalyan అనేటువంటి వ్యక్తి ఆయన ఇప్పుడు ఒక హీరో కాదు, ఒక పాన్ ఇండియా పొలిటీషియన్ ఆయన. సో ఆబ్వియస్లీ ఒక హీరోగా స్టార్డమ్ వచ్చింది కాబట్టి ఒప్పుకున్న సినిమాలు చేయాలి కాబట్టి హరిహర వీరమల్లు ఒప్పుకున్నారు, ఉస్తాద్ భగత్ సింగ్ ఒప్పుకున్నారు, ఓజీ ఒప్పుకున్నారు. ఈ మూడు సినిమాల్లో ఫ్యాండమ్తో సంబంధం లేకుండా అందరికీ హైప్ ఉండేటువంటి మూవీ ఓజీ. సో ఓజీ వచ్చినప్పుడు ఓజీతో మీరు కంపేర్ చేయగలుగుతారు? ఇలాగే ఎవరైతే సోషల్ మీడియాలో ట్రాల్స్ చేస్తున్నారో ఖచ్చితంగా చేయరు. Because వాళ్ళకి తెలుసు ఇన్నర్గా ఓజీకి ఎంత హైప్ ఉందో తెలుగు రాష్ట్రాల్లో కానీ వరల్డ్ వైడ్గా కానీ. సో హరిహర వీరమల్లు ఇప్పటి వరకు ఏదైతే యాభై మూడు వేల డాలర్స్ వచ్చినాయో యుఎస్ఏ ప్రీమియర్ సేల్స్ పద్నాలుగు రోజుల ముందు, that's because of ఫిలింకి ఉండేటువంటి హైప్. ఇప్పుడు రేపననాడు రాజాసాబ్కి ఎంత వస్తుందో తెలియదు, అది రేపని అన్నాడు ఇప్పుడు వార్ టూకి ఎంత వస్తుందో ప్రీమియర్ సేల్స్ తెలియదు. సో ఓవరాల్గా కంటెంట్ డిసైడ్ చేస్తుంది. లాంగ్ రన్ ఉండాలి ఏ సినిమాకైనా సరే, లాంగ్ రన్ ఉంటేనే సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం ఒక సినిమాని ఒక బ్లాక్ బస్టర్ సినిమాతో కాదు, ఒక హైప్ ఉన్న సినిమాతో కాదు. ఇప్పుడు పుష్ప టూతో చాలా మంది కంపేర్ చేస్తున్నారు, లేకపోతే రకరకాల సినిమాతో కంపేర్ చేస్తున్నారు. ఇప్పుడు పుష్ప టూ అనే సినిమా ఒక సీక్వెల్ మూవీ, ఒక సీక్వెల్ మూవీతో అసలు హైప్ లేని మూవీతో ఎట్లా కంపేర్ చేస్తాం అనేది ట్రాల్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు కానీ అది మైండ్లో పెట్టుకొని మాట్లాడాలి. pawankalyan గారి సినిమా ఒకసారి హిట్ టాక్ పడిందంటే దాని స్థాయి ఏ రేంజ్లో ఉంటుందో గతంలో మనం చాలా సినిమాలు చూసాం. ఇప్పుడు hariharaveeramallu కూడా అంతే, కంటెంట్ ఉంటే ఎవడు ఆ సినిమాని ఏ నెగిటివ్ టాక్ ఏ నెగిటివ్ ట్రెండ్ ఎవడు కూడా ఆపలేడు. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.